Hi friends, welcome to my channel. Abhi కన్నతల్లిని తీసుకొచ్చి రామలక్ష్మి ముందు నిలబెట్టి అభి నిజ స్వరూపాన్ని బయటపెట్టేసిన సీతాకాంత్. నిజం తెలుసుకుని అభి చెంప పగలగొట్టిన రామలక్ష్మి. మరి ఇదంతా ఎలా జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటే వీడియోని చివరి వరకు మిస్ కాకుండా చూసేయండి. ఇక సీతాకాంత్ నిజం తెలుసుకున్నాడు అన్న భయంతో అయితే రామలక్ష్మి దగ్గరికి వచ్చి అభి, సీతాకాంత్ గారు నీ విషయంలో ఏదో అభిప్రాయపడుతున్నారు, అందుకే నిన్ను తన వైపు తిప్పుకోవడానికి రకరకాల ప్రయత్నాలు చేస్తున్నారు. ఆయన నిన్ను తన వైపు తిప్పుకోవడానికి నేను చెడ్డవాడినని, మా అమ్మ కోసం డబ్బు తీసుకున్నానని, నేను మోసం చేశానని కూడా నీతో చెప్పే అవకాశం ఉంది అని చెప్పేసి రామలక్ష్మికి సీతాకాంత్ విషయంలో బాగా ఎక్కించేస్తాడు. రామలక్ష్మి నిజమనుకుని నమ్మేస్తుంది. అలా ఇంటికి వెళ్ళేసరికి సీతాకాంత్ రామలక్ష్మి కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. రామలక్ష్మి ఇంటికి వస్తుంది. ఇలాగా రామలక్ష్మి గుట్టు బయట పెట్టాలని భోజనం చేసే సమయంలో అయితే శ్రీలత అయితే నా ఫ్రెండ్ కోడలు ఎవరితోనో లేచిపోయింది అని చెప్పేసి, నా ఫ్రెండ్ అసలు ఇక లేడీస్ క్లబ్కి రావడం మానేసిందని చెప్పేసి అంటూ ఉంటుంది. ఈలోగా రామలక్ష్మి బాధపడుతూ అక్కడి నుంచి చేయి కడుక్కు వెళ్ళిపోతుంది. రామలక్ష్మి వెనకాలే సీతాకాంత్ కూడా వెళతాడు. ఏమైంది రామలక్ష్మి, ఎందుకు వచ్చిన దగ్గర నుంచి చూస్తున్నాను డాల్గా ఉన్నావు, అయినా ఎక్కడికి వెళ్ళావు అని చెప్పేసి సీతాకాంత్ అయితే అడుగుతూ ఉంటాడు. ఏంటండి ఇప్పుడు నేను ఎక్కడికి వెళ్ళాను ఏంటి అన్నీ మీకు చెప్పి చెయ్యాలా ఏంటి? అది కాదు రామలక్ష్మి, ఎక్కడికి వెళ్ళావు ఏంటని చెప్పి అడుగుతున్నానంతే, నువ్వు ఎందుకో డల్గా ఉన్నావని చెప్పేసి అడుగుతున్నాను, ఎందుకు అలా భోజనం చేయకుండా వచ్చేసావు అని చెప్పేసి అంటూ ఉండగానే నాకు మనసు బాలేదు, అందుకే భోజనం చేయకుండా వచ్చేసాను. చూశారు కదా మీ అమ్మగారు ఎలా మాట్లాడుతున్నారో, పెళ్ళైన తర్వాత ఇంకొక మగవాడితో వెళ్ళిపోవడం ఏంటని చెప్పేసి మీ అమ్మగారు నా గురించే మాట్లాడుతున్నారు. ఆవిడకు అనుమానం వచ్చింది కదా, ఆ అనుమానం వల్లే ఆవిడ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంది అని చెప్పేసి ఇక రామలక్ష్మి అంటూ ఉంటుంది. నేను చెప్పాను కదా నీ విషయంలో నీకు తోడుగా ఉంటానని చెప్పాను కదా, ఇంకా ఎందుకు అమ్మ అమ్మ గురించి ఆలోచిస్తున్నావు అని చెప్పి అంటూ ఉండగానే, లేదు మీరు కూడా మనసులో ఏదో పెట్టుకుని పైకి ఇంకేదో మాట్లాడుతున్నారు అనిపిస్తుంది. రామలక్ష్మి, నేను మనసులో ఎప్పుడూ ఏం పెట్టుకోను, ఏదైనా ఉంది అంటే అది మొహం మీద అడగడమే తప్ప మనసులో ఇంకొక ఆలోచన పెట్టుకోవడం నాకు తెలియదు. అవును, నిన్ను ఒక విషయం అడగాలి, నీకు ఒక విషయం చెప్పాలి అనుకుంటున్నాను. ఏం చెప్పాలి అనుకుంటున్నారు, ఏం అడగాలి అనుకుంటున్నారు? అభి మీద నీ అభిప్రాయం ఏంటి? అదేంటి సార్, అభి మీద నా అభిప్రాయం ఏంటని అడుగుతారేంటి? అభి నేను ప్రేమించుకున్నాం, అభి నేను కలిసి బ్రతకాలి అనుకున్నాం, అంతకు మించి అభిప్రాయం ఏముంటుంది? నిజంగా అభి మంచివాడేనా? అదేంటి సార్ అలా ఎలా మాట్లాడతారు? అయినా అభి మంచివాడేనా అని అడుగుతున్నారేంటి? అభి మంచివాడే కదా, అభి మంచివాడు కాబట్టే కదా నేను ప్రేమించాను అని చెప్పేసి ఇక రామలక్ష్మి అయితే అంటూ ఉంటుంది.
ఏమో నాకైతే అనుమానంగా ఉంది అని చెప్పి అంటూ ఉండగానే అభి చెప్పినట్టుగానే ఈయనేంటి అభి మంచివాడు కాదని చెప్తున్నారు అంటే అభి చెప్పినట్టుగా ఇక అభి మోసం చేశాడని సీతాకాంత్ గారు చెప్పబోతున్నారా? అంటే సీతాకాంత్ గారు నా మీద నిజంగానే వేరే రకమైన ఇష్టాన్ని చూపిస్తున్నారా? ఆయన నాకు చెప్పిన మాటలన్నీ అబద్ధమా అని మళ్ళీ ఆలోచనలో పడిపోతుంది. ఈలోగా కింద శ్రీలత తన కొడుకు ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. చూసావు కదా, నేను చెప్పినట్టే జరిగింది. రామలక్ష్మి తప్పకుండా ఎవరినో ప్రేమిస్తుంది. రామలక్ష్మికి అభికి సంబంధం ఉంది. ఆ సంబంధం ఎక్కడ బయటపడిపోతుందని సీతాకాంత్ అలాగే రామలక్ష్మి దాచిపెడుతున్నారు. రామలక్ష్మిని సీతాకాంత్ పెళ్లి చేసుకోలేదు, అది కూడా అర్థమైపోతుంది. కాకపోతే ఈ నిజాలన్నీ బయటపడాలంటే కాస్త సమయం కావాలి. ఎంత రెచ్చగొట్టినా ఇద్దరు మౌనంగా ఉంటున్నారే కానీ నిజాలు బయటపెట్టడం లేదు. త్వరలో అన్ని నిజాలు బయటకు వస్తాయని చెప్పేసి శ్రీలత అలాగే తన కొడుకు మాట్లాడుకుంటూ ఉంటారు. అత్తయ్య గారు అంటూ తన కోడలు అక్కడికి వస్తుంది. ఏంటి ఇప్పుడు నీకేం కావాలి, నువ్వు పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడకుండా సైలెంట్గా ఉండు అని చెప్పేసి శ్రీలత నోరు మూయించేస్తుంది. ఇక్కడ శ్రీధన ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. మీ అన్నయ్యతో మాట్లాడే అవకాశం నీకు కుదరలేదా? కుదరలేదు, తప్పకుండా మాట్లాడతాను. నీకు కంపెనీలో ఎలాగైనా సరే ఇక ఒక కంపెనీ బాధ్యతలే అప్పచెప్పేలా చేస్తానని చెప్పి అంటూ ఉంటుంది. అదంతా జరగని పని, నన్ను జాబ్ చూసుకోను సిరి అని చెప్పి అంటూ ఉండగానే లేదు నేను చెప్పాను కదా, నేను చెప్పినట్టు చేస్తానని చెప్పేసి ఇక సిరి అయితే చెప్తూ ఉంటుంది. అలా ధన అయితే సిరిని కాస్త రెచ్చగొట్టినట్టే చేస్తాడు. ఇక్కడ చూస్తే ఇక రామలక్ష్మి సీతాకాంత్ ఇద్దరు మాట్లాడుకుంటూ ఉండగానే అభి మీద నాకు ఒపీనియన్ మంచిగా లేదని చెప్పి సీతాకాంత్ అంటూ ఉంటాడు. నాకు తెలుసు సార్, ఇలాంటిదేదో జరుగుతుందని అభి ముందుగానే చెప్పాడు. అభి మీద మీకు మంచి అభిప్రాయం లేదని, అలాగే అభి మంచివాడు కాదని మీరు ఇక అభి గురించి ఏవేవో చెప్తారని చెప్పేసి అభి నా దగ్గర చెప్పాడు. కానీ నేను నమ్మలేదు. మీరు అలా చెప్పే మనిషి కాదని, మీరు ఒకరి గురించి చెడ్డగా చెప్పరని అనుకున్నాను. కానీ ఇప్పుడు అభి చెప్పింది నిజమనిపిస్తుంది. ఎందుకు అభి అంటే మీకు నచ్చడం లేదు? అభి మోసం చేశాడని ఎందుకు నన్ను మాయ చేయాలని చూస్తున్నారు? నన్ను మాయ చేసి మోసం చేయాలని ఎందుకు ఆలోచిస్తున్నారు అని చెప్పేసి ఇక అంటూ ఉంటుంది. అది కాదు రామలక్ష్మి, నేను అభి గురించి నిజం తెలుసుకున్నాను. అభి మంచివాడు కాదని, నీ విషయంలో తను ఇక కావాలనే నటిస్తున్నాడని నాకు తెలిసింది. లేదు సార్, మీరు అభిని తప్పుగా అర్థం చేసుకుంటున్నారు. అభి చాలా మంచివాడు. అభి గురించి ఇంకొకసారి ఇలా మాట్లాడడానికి లేదు. మీరు అభి విషయంలో ఇలా మాట్లాడారు అంటూ తప్పకుండా ఇక అభి చెప్పింది నిజమని అనుకుంటాను అని చెప్పేసి రామలక్ష్మి అయితే సీతాకాంత్ని అసహించుకుంటుంది. సీతాకాంత్, నాకు అర్థమైంది అభి, చాలా తెలివిగా నువ్వు ఇక రామలక్ష్మిని డైవర్ట్ చేసావు. కానీ నీ నిజ రూపాన్ని నీ కన్నతల్లే వచ్చి చెప్తే తప్పకుండా రామలక్ష్మి నమ్ముతుంది. నీ కన్నతల్లిని తీసుకొచ్చి రామలక్ష్మి ముందు నిలబెడతాను. నీ నిజ రూపమేంటో రామలక్ష్మికి నీ కన్నతల్లే చెప్తుంది. అప్పుడు తెలుస్తుంది కదా అభి మంచివాడో చెడ్డవాడన్నది రామ పూర్తిగా తెలుసుకుంటుందని చెప్పి సీతాకాంత్ అనుకుంటూ ఉంటాడు. ఇక అభి లేని సమయంలో సీతాకాంత్ అభి ఇంటికి అయితే వెళ్తాడు. ఏంటి బాబు ఇలా వచ్చారు మీరు? అమ్మా, మీతో ఒక విషయం మాట్లాడాలి. మీరు మీ కొడుకు గురించి నిరభ్యంతరంగా వచ్చి నా దగ్గర చెప్పారు. కానీ మీరు చెప్పవలసింది నా దగ్గర కాదు, మీరు చెప్పవలసింది రామలక్ష్మి దగ్గర. రామలక్ష్మి మీ కొడుకు మాయలో పడిపోయి మీ కొడుకు నిజంగానే మంచివాడు అనుకుంటుంది. మీ కొడుకు చెడ్డవాడని తెలిస్తే తను వేరే జీవితాన్ని వెతుక్కుంటుంది. ఆడపిల్ల భవిష్యత్తుని తెలిసి తెలిసి నాశనం చేయకూడదు కదమ్మా. ఎలాగో మీ కొడుకు మీ మాట వినడని మీరే చెప్పారు కాబట్టి రామలక్ష్మి చాలా మంచిది. అలాంటి అమ్మాయి జీవితం నాశనం అవ్వకుండా మీరే కాపాడాలి అని చెప్పేసి ఇక సీతాకాంత్ అయితే అంటూ ఉంటాడు. తప్పకుండా బాబు వస్తాను, తప్పకుండా వచ్చి నా కొడుకు నిజ రూపాన్ని బయట పెడతాను తప్పకుండా. ఇక మీరు ఏదో డెసిషన్ తీసుకుందిరి కానీ అని చెప్పేసి అనేసరికి అసలు అసలు వీడికి బుద్ధి లేదు, ఎంత చెప్పినా వినడం లేదు అని చెప్పేసి అంటూ పదండి బాబు అని చెప్పేసి ఇక సీతాకాంత్ వెంట బయలుదేరుతుంది. అలా బయలుదేరేసరికి ఈలోగా రామాని బయటికి రమ్మని చెప్పి ఫోన్ చేస్తాడు సీతాకాంత్. ఏంటి సార్ ఇప్పుడెందుకు? నీకు ఒక విషయం చెప్పాలి, త్వరగా బయటికి రా అని చెప్పేసి అనేసరికి ఇక కారు వేసుకుని బయటికి అయితే వెళుతుంది. అలా వెళ్ళేసరికి ఏంటి సార్ ఎందుకు రమ్మన్నారు అని చెప్పి అనేసరికి అభి అమ్మని చూపిస్తాడు. మీరు మీరు ఇక్కడ మీకు ఎలా ఉంది, ఆరోగ్యం బాగానే ఉందా అని చెప్పేసి అంటూ ఉండగానే, నా ఆరోగ్యానికి ఏమమ్మా, నేను బాగానే ఉన్నాను, నాకేం కాలేదు. మరి అభి మీ ఆరోగ్యం బాగాలేదని ఫారెన్ వెళ్ళడం కూడా మానేశాడు, మరి మీరేమో బాగానే ఉందంటే. అమ్మా నిన్ను వాడు మోసం చేస్తున్నాడమ్మా. ఈ సీతాకాంత్ గారి దగ్గర డబ్బు నొక్కేయడానికి నా ఆరోగ్యం బాలేదని అబద్ధం చెప్పాడు. అలాగే ఇక నిన్ను సీతాకాంత్ గారి దగ్గర ఉంచితేనే డబ్బు వస్తుందని చెప్పేసి ఆ డబ్బు కోసం వాడు ఎన్నో రకాల నాటకాలు వేస్తున్నాడు. ఆ డబ్బు కోసమే వాడు చేయకూడని తప్పులన్నీ చేస్తున్నాడు. నిన్ను మనస్ఫూర్తిగా ప్రేమించలేదు, నువ్వు కలెక్టర్ అవుతావని చెప్పేసి ఇక నీ వెనుక వాడు ఉంటూ డబ్బు దండుకోవడానికి బాగుంటుందని చెప్పి ప్రేమించాడు తప్ప వాడికి నీ మీద నిజమైన ప్రేమ లేదు. వాడు ఒక మోసగాడు, నా కొడుకని కాదు, వాడు మోసగాడు కాబట్టి ఒక ఆడపిల్ల భవిష్యత్తు నిలబెట్టాలని చెప్తున్నాను. నా ఆరోగ్యం బాలేదని నీకు అబద్ధం చెప్పాడు, కానీ నాకేమీ కాలేదు, నేను బాగానే ఉన్నాను, నీ కళ్ళ ముందు నేను నీకు కనిపిస్తున్నాను. అయినా కూడా నువ్వు నిజాన్ని నమ్ముతావో లేదో మరి అది నీ అభిప్రాయానికే వదిలేస్తున్నాను. ఏంటి రామలక్ష్మి, నేను చెప్పింది అబద్ధమా? అభి మోసం చేస్తున్నాడు, కావాలనే మనల్ని డైవర్ట్ చేస్తున్నాడు. అది ఎందుకన్నది నీకు మాత్రమే తెలియాలి. కానీ అభి మోసగాడు, అలాంటి మోసగాడిని నమ్మి నువ్వు మోసపోవడానికి లేదని చెప్పనేసరికి ఇక గబగబా రామలక్ష్మి అభి దగ్గరికి వెళ్ళిపోతుంది. అలా వెళ్ళి అభి చెంప పగలగొడుతుంది. ఒక్కసారి అభి షాక్ అయిపోతాడు. అలా అభి నిజస్వరూపాన్ని అయితే రామలక్ష్మి తెలుసుకోబోతుంది. మరి రాబోయే కథలో ఖచ్చితంగా ఇలా అయితే జరగబోతుంది. సీతాకాంత్ రామలక్ష్మి కలవాలని చెప్పి ఎవరైతే కోరుకుంటున్నారో వాళ్ళు మా వీడియోని తప్పకుండా లైక్ చేయండి. ఎటో వెళ్ళిపోయింది మనసు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ టీవీలో కన్నా ముందుగా చూడాలి అనుకుంటే మా ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న గంట సింబల్లో ఆల్ మీద క్లిక్ చేయండి.